హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు కనిపించని పని మనిషి. ఈ కథను రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. సుందరి, సుకుమారి ఇద్దరూ స్నేహితురాళ్ళు. సుకుమారి కలవారి పిల్ల, సుందరి పేదరాలే అయినా ఒకరి ముందు దేహి అని చేయి చాచని అభిమానధనం ఉన్న మనిషి. ఇద్దరూ అరమరికలు లేకుండా కలిసిమెలిసి ఉండేవారు. ఒకసారి సుకుమారి ఇంటికి దూర ప్రాంతపు నగల వ్యాపారి వచ్చాడు. ఆయన వద్ద విలువైనవి అపురూపమైనవి అయిన నగలెన్నో ఉన్నాయి. సుకుమారి తండ్రి వాటిని చూసి అబ్బురపడి నాలుగైదు హారాలు కొన్నాడు. నగల వ్యాపారితో పాటు నలందుడు అనే యువకుడున్నాడు. వాడు రూపానికి నవమన్మధుడు. చురుకుతనము చమత్కారము వాడికి సహజంగా అబ్బాయి. అలాంటి వాడిని పెళ్లి చేసుకోవాలని సుకుమారి మనసు పడింది. కానీ నేరుగా వాడితో మాట్లాడటానికి అభిమానపడి ఆమె సుందరిని పిలిచి తన మనసులోని మాట చెప్పి, నగల వ్యాపారి సత్రంలో బస చేశాడు, నువ్వెలాగో అలా ఆ యువకుడిని కలుసుకుని నా గురించి చెప్పు. అతను ఒప్పుకుంటే మా నాన్నను ఒప్పించడం పెద్ద కష్టం కాదు. అతను నన్ను పెళ్లాడితే ఇప్పటిలా ఊరూరు తిరగక్కర్లేదు. ఇంట్లోనే కాలు మీద కాలు వేసుకుని దర్జాగా రోజులు గడిపేయవచ్చునని చెప్పు అన్నది. ఆ సాయంత్రమే సుందరి వెళ్ళి నలందుణ్ణి కలుసుకుని తనను తాను పరిచయం చేసుకుని సుకుమారి గురించి చెప్పింది. నలందుడు ఆమెను చూస్తూ ఉండిపోయాడు. సుందరి మాట్లాడటం అయిపోగానే నలందుడు ఆమెతో, నీ అందము నా మతి పోగొట్టింది. నువ్వేం చెప్పావో కూడా నాకు వినిపించలేదు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కాదంటే చచ్చిపోతాను అన్నాడు. ఊహించని ఈ పరిణామానికి భయపడి సుందరి చప్పున అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నగల వ్యాపారి దూరం నుంచి వీళ్ల సంభాషణ విన్నాడు. ఆయన నలందుణ్ణి సమీపించి, ఆ పిల్ల బుద్ధిమంతురాల్లా ఉంది. ఆమె నీ భార్య అయితే వృద్ధిలోకి వస్తావు. కానీ ఆమె తన స్నేహితురాలి తరపున వచ్చింది. నువ్వు సుకుమారితో మాట్లాడి ఆమెను ఒప్పిస్తే తప్ప సుందరి నీతో పెళ్లికి ఒప్పుకోదు అన్నాడు. మర్నాడు నలందుడు సుకుమారిని కలుసుకుని జరిగింది చెప్పి, ఇందులో సుందరి తప్పేం లేదు, ఆమెను అపార్థం చేసుకోవద్దు. నేను ఆమెను తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను. నువ్వు ఆమెను పెళ్లికి ఒప్పించు అని కోరాడు. ఇది విని సుకుమారి నివ్వెరపోయింది. తనను కాదని సుందరిని పెళ్లాడాలనుకున్న నలందుడిపైన ఆమెకు చాలా కోపం వచ్చింది. కానీ చేయగలిగిందేమీ లేక సరేనన్నది. సుందరికి నలందుడికి పెళ్లి జరిగింది. వాళ్ళిద్దరూ ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ ఊళ్ళోనే ఒక భాగ్యవంతుడితో సుకుమారి వివాహం కూడా జరిగిపోయింది.
కొన్నేళ్లు గడిచాయి. సుందరి చక్రపురంలో ఉన్నట్లు సుకుమారికి తెలిసింది. ఆ భార్యాభర్తలు సుఖ సంతోషాలతో కాలం గడుపుతున్నారని విని ఆమె అసూయతో మండిపోయింది. తానెంత వైభవంగా ఉందో సుందరి భర్త నలందుడు తెలుసుకోవాలంటే ఒకసారి వాళ్ళింటికి వెళ్ళాలని ఆమె నిర్ణయించుకున్నది. ఇందుకోసము పని మనిషిని ఒకదాన్ని వెంటబెట్టుకుని చక్రపురం వెళ్ళింది. సుందరి తన స్నేహితురాలిని ఎంతో అభిమానంగా ఆహ్వానించి ఆదరించింది. ఆమెకు సకల మర్యాదలు చేసింది. నలందుడు సుందరి ఎంతో అన్యోన్యంగా ఉండటం చూసి సుకుమారి మరింత అసూయ చెందింది. వచ్చిన మర్నాడు సుకుమారి జాలిపడుతున్నట్లు సుందరితో, అయ్యో, నీ ఇంట్లో పని మనిషి అయినా లేదే, నువ్వు పుట్టింట ఉండగా మీ నాన్న నీ చేత ఎంత చిన్న పనైనా చేయించేవాడు కాదు అన్నది. సుందరి నవ్వి, మాకు పని మనిషి లేకేం ఉన్నది, కానీ అది నీకు కనపడకుండా అన్ని పనులు చేసుకుపోతున్నది. చూసావుగా మా ఇల్లు ఎంత శుభ్రంగా ఉందో, పని మనిషి లేకుండానే ఇది సాధ్యమైతుందంటావా అన్నది. దాంతో సుకుమారి కుతూహలం పెరిగింది. కాని ఆమె ఎంత నిఘా వేసినా పని మనిషి కానరాలేదు. ఇలా 4-5 రోజులు గడిచాక సుకుమారి తిరుగు ప్రయాణమైంది. బయలుదేరబోయే ముందు సుందరి చీరల మూట ఒకటి సుకుమారి ముందుంచి, రాక రాక వచ్చి నన్నెంతో సంతోషపెట్టావు, నా జ్ఞాపకంగా వీటిలో నీకు నచ్చిన చీర ఏరుకో అన్నది. సుకుమారి వెంటనే తన పని మనిషిని పిలిచి అందులో నుంచి చీరను ఏరుకోమన్నది. అదేమిటని సుందరి ఆశ్చర్యపడితే, నా తాహతుకు తగ్గ చీర నువ్వెలాగూ పెట్టలేవు, ఇలాంటి చీరలు కట్టుకుంటే నాకు పరువు తక్కువ కాబట్టి పని మనిషికే ఇస్తాను, ఎలాగూ దానికే ఇచ్చేటప్పుడు ఏకంగా దాన్నే ఏరుకోమంటే సరిపోతుంది కదా అన్నది. సుందరి మౌనంగా ఊరుకున్నది. ఆ తర్వాత కొద్ది రోజులకు సుందరి పుట్టింటికి వెళ్ళింది. సుకుమారి ఆమెను చూడవచ్చి, నువ్వు వెళ్లేలోగా మా ఇంట్లో భోంచేసి నేనిచ్చే చీర తీసుకోవాలి అని చెప్పింది. తప్పకుండా వస్తాను, నేను నా వెంట పని మనిషిని తీసుకొచ్చా గదా అన్నది సుందరి. అలాగా, మా ఇంటికి వచ్చేటప్పుడు తప్పకుండా నీ పని మనిషిని కూడా తీసుకునిరా అంటూ మరీ మరీ చెప్పి వెళ్ళింది సుకుమారి. తిరిగి వెళ్లే ముందు సుందరి సుకుమారి ఇంటికి ఒంటరిగా వెళ్ళింది. పని మనిషి ఏదని సుకుమారి అడిగితే, నీ ఇంటికి దాన్నెలా తీసుకుని వస్తాను అన్నది సుందరి. సుకుమారి మనసులో ఎంతో సంతోషించింది, స్నేహితురాలు తన హోదాని గుర్తించిందని. భోజనాలయ్యాక సుకుమారి ఒక చీరల మూటని సుందరి ముందుంచి, నా గుర్తుగా ఒక చీర తీసుకో, ఇవి మామూలు చీరలు కావు, నువ్వు కట్టుకునే స్థాయివి, నేను కూడా ఇలాంటివే కట్టుకుంటాను, కాబట్టి నీకు నచ్చింది తీసుకో అని గర్వంగా అంది. సుందరి వాటిలో నుంచి ఒక చీర ఏరి, నేనిచ్చిన చీరను నువ్వు పని మనిషికి ఇచ్చావు, నేను నువ్విచ్చిన చీరని నా పని మనిషికి ఇవ్వటమే న్యాయం, దీన్ని నా పని మనిషికే ఇస్తాను, ఏమీ అనుకోకు అన్నది.
ఇంత విలువైన చీరని పని మనిషికిస్తావా అన్నది సుకుమారి ఆశ్చర్యపోతూ. నేను నా పని మనిషికి ఎప్పుడూ నా స్థాయి బట్టలే ఇస్తాను అంటూ నవ్వి వెళ్ళిపోయింది సుందరి. ఇది జరిగాక సుకుమారికి మనసు మనసులో లేదు. సుందరి తనను బాగా అవహేళన చేసిందని అర్థమై ఆమె చాలా బాధపడింది. నెల రోజుల తర్వాత సుకుమారి భర్తకి చక్రపురం వెళ్ళవలసిన పని తగిలింది. తాను వస్తానని సుకుమారి భర్తతో బయలుదేరి చక్రపురం వెళ్ళింది. భర్త తానొచ్చిన పనులు చూసుకునే సమయంలో ఆమె సుందరి ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. సుందరి వచ్చి తలుపు తీసింది. ఆమె బట్టలు ఉతుకుతూ ఉతుకుతూ మధ్యలో రావటం వలన ఒంటి నిండా ముఖం నిండా నీళ్లు చెదిరి ఉన్నాయి. జుట్టంతా చిందరవందరగా ఉన్నది. అన్నిటికన్నా విశేషము ఆమె సుకుమారి పెట్టిన చీర కట్టుకుని ఉన్నది. నీ పని మనిషిని చూద్దామని వచ్చాను. ఈరోజు అది పనికి రాలేదా? దానికని తీసుకున్న చీర నువ్వు కట్టుకున్నావేమిటి అన్నది సుకుమారి ఆశ్చర్యకరంగాను వ్యంగ్యంగాను. సుందరి నవ్వి, ఇంకా నీకు అర్థం కాలేదా? నేనే నా పని మనిషిని. నువ్వే చెప్పు, నీ తిండి నువ్వు తింటేనే బాగుంటుంది కదా, అలాగే నీ పని నువ్వు చేసుకుంటే బాగుంటుంది. అందుకే దేవుడు మనకు అన్ని అవయవాలు ఇచ్చాడు. వాటిని వాడుకోకుండా ఇతరుల చేత పని చేయించుకునే వాళ్ళు వికలాంగులతో సమానం. కానీ ఒక్క విషయం, నేను ఈ చీర కట్టుకున్నానని ఆశ్చర్యపోకు. ఇంటి పనులు చేసేటప్పుడే దీన్ని కట్టుకుంటాను అన్నది. సుకుమారికి అప్పటికి సుందరి మంచితనము తెలివి అర్థమయ్యి, అసూయ అహంకారము నన్ను నీ వంటి మంచి స్నేహితురాలికి దూరం చేస్తున్నాయి. ఇక నీతో పెళ్లికి పూర్వంలాగానే ఉంటాను అని క్షమార్పణ తెలుపుకున్నది. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు మహిమగల ఉంగరాలు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఒంటరిగా ఇంత నిశిరాత్రి వేళ కేవలము భూత ప్రేతాలు
ఈ శ్మశానంలో కార్యసాధన కోసము
నీ ధైర్య సాహసాలతో నువ్వు చేస్తున్న కఠిన శ్రమని అభినందించవలసిందే. అయితే ఇంత కఠిన శ్రమ ఎవరి కోసము, ఎందుకోసము అన్నది మాత్రము నా ఊహకి అందటం లేదు.
నువ్వు ఏనాటికైనా కార్యసాఫల్యం పొంది.
అనంగదేశపు యువరాణి అవంతిలా అవివేకంగా అనుభవ సూర్యుడిలాగా ప్రవర్తించమాకు. నీకు ముందు హెచ్చరికగా ఉండేటందుకు ఆ రాకుమారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
అనంగదేశంలోని ఒకానొక కొండచర్య గ్రామంలో జయుడు, విజయుడు, అజయుడు అనే ముగ్గురు క్షత్రియ యువకులు ఉండేవారు. ముగ్గురికి యుక్త వయసు వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా ముగ్గురు కలిసి వెళుతూ ఉండేవారు. ముగ్గురు విడదీయలేని ప్రాణ స్నేహితులు. ఒకరోజు సాయంకాలము వాళ్ళు కొండమీది శివాలయంలో కలుసుకున్నారు. మన తల్లిదండ్రులు మనతో ఏ పని పాటలు చేయించటం లేదు. రోజు వేళకు తిని తిరగటము విసుగనిపిస్తున్నది. ఏదైనా ప్రయోజనం ఉండే పని చేయకుండా ఎన్నాళ్ళు ఇలా గాలికి తిరుగుతాము అన్నాడు జయుడు. నువ్వన్నది నిజం. మనము చదువు సంధ్యలు నేర్చాం. మనలో ఇంతనరాని శక్తి సామర్థ్యాలున్నాయి. అయినా మనము ఎవరికీ ఉపయోగపడలేకపోతున్నాము అన్నాడు విజయుడు బాధగా. త్వరలోనే మన పెళ్ళిళ్ళైతాయి. అప్పుడు మనకి ఇలాగే తిరిగే స్వేచ్ఛ ఉండదు. ఈ లోపలే మనము నలుగురికి ఉపయోగపడే ఏదైనా ఘనకార్యం చేయాలి అన్నాడు అజయుడు మొలనున్న కత్తిపిడి మీద చేయి వేస్తూ. వాళ్ళకి ప్రసాదం ఇవ్వటానికి వచ్చిన ఆలయ పూజారి ఈ మాటలు విని నవ్వి, మీ ఆలోచన మెచ్చదగింది. ఉపయోగించని కత్తి, ఆలోచించని మనసు తుప్పు పట్టి మొద్దుబారిపోతాయి. ఇక ఘనకార్యం మాట నిస్వార్థంగా పరులకు చేసే ప్రతి మేలు ఘనకార్యం క్రిందే లెక్క. ఈ దాపులో ఉన్న అడవిలో ఒక పులి విచ్చలవిడిగా తిరుగుతూ గొర్రెలను మేకలను ఎత్తుకుపోతున్నది. కాపరులు హడలిపోతున్నారు. సాహసించి దాన్ని చంపి గ్రామానికి మేలు చేయండి అన్నాడు. పులిని చంపటానికి ఏపాటి సాహసం కావాలి? కంటపడితే బ్రహ్మ రాక్షసుడినైనా నరికి పోగులు పెట్టగలము అని ముగ్గురు యువకులు ఏకకంఠంగా అని అక్కడి నుంచి బయలుదేరారు. మర్నాడు ముగ్గురు సూర్యోదయానికి కొంచెం ముందుగా అడవిలోకి వెళ్లారు. వాళ్ళు మధ్యాహ్నం వరకు అడవంతా గాలించినా ఎక్కడా పులి కనిపించలేదు. వాళ్ళు నిరాశ చెంది అక్కడ దొరికిన చెట్ల ఫలాలు తిని సెలయేటిలో నీళ్లు తాగుతూ ఉండగా అక్కడికి దగ్గరలోనే ఉన్న ఒక కొండ గుహలో నుంచి ఎవరో ప్రాణాపదలో ఉన్నట్లు ఆర్తనాదం వినిపించింది. వెంటనే ముగ్గురు ఈసారి పులి ఏ గొర్రెనో కాక మనిషినే పట్టి తినబోతున్నదనుకుంటూ ఆ దిక్కుకేసి పరిగెత్తారు. అయితే వాళ్ళు గుహను సమీపించేసరికి ఒక మహాసర్పము పడగ విప్పి బుసలు కొడుతూ బయటికి వచ్చింది. ముగ్గురు ఒకేసారి తమ కత్తులతో దాన్ని కొట్టారు. సర్పము మూడు ముక్కలుగా తెగిపోయింది. ఇంతలో గుహలోపలి నుంచి మనిషి మూలుగు వినవచ్చింది. ముగ్గురు లోపలికి వెళ్లారు. అక్కడ మసక చీకటిలో మధ్య వయస్కుడైన సాధువొకడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ కనిపించాడు. ఏమిటిది స్వామి? మా గ్రామం పక్కనున్న కొండ గుహల్లో సాధువున్నట్లు ఈ క్షణం వరకు మాకు తెలియదే అన్నాడు జయుడు.
కొసప్రాణంతో ఉన్న సాధువు వాళ్లతో, దురాశ నన్నిక్కడికి హిమాలయాల నుంచి ఈడ్చుకొచ్చింది బాబు. సాధువునైన నేను సంసారినై మహారాజా భోగాల్ని అనుభవిద్దామని మా గురువు నుంచి మహత్తుగల 3 ఉంగరాల్ని దొంగిలించి ఇక్కడికి పారిపోయి వచ్చాను. కాలసర్పము నన్ను కాటు వేసింది. మరణించే ముందు ఆ ఉంగరాల్ని మీకిస్తున్నాను. ఇందులో ఒకటి ఎర్రరాయి ఉంగరం. దాన్ని ధరిస్తే సమయానుకూలంగా మంచి ఆలోచనలు వస్తాయి. రెండవది పచ్చరాయి ఉంగరం. దాని వలన ఆ ఆలోచనలన్నీ ఎప్పుడు ఏ విధంగా ఆచరణలో పెడితే సత్ఫలితాలు కలుగుతాయో తెలుస్తుంది. మూడవది నీలం రాయి ఉంగరం. దీనివలన ముందు చెప్పిన వాటినన్నింటినీ సాధించే శక్తి వస్తుంది. మీరు ముగ్గురున్నారు, తలా ఒకటి తీసుకోండి అని ఎర్రరాయి ఉంగరాన్ని జయుడికి, పచ్చరాయి ఉంగరాన్ని విజయుడికి, నీలం రంగు రాయి ఉంగరాన్ని అజయుడికి ఇచ్చి కన్ను మూశాడు. ఈ జరిగిందంతా ఆ ముగ్గురికి కల నిజమా అన్నంత ఆశ్చర్యం కలిగించింది. వాళ్ళు ఆ కొండ ప్రాంతంలో ఉన్న చందనపు కర్రలతో సాధువుకి దహన సంస్కారాలు చేసి చీకటి పడి ఇల్లు చేరుకున్నారు. ఆ రాత్రి ఆ ముగ్గురికి కంటి మీద కునుకు లేదు. ఎవరికి వారే ఆ ఉంగరాలు తమ వద్ద కన్నా రాజుగారి దగ్గర ఉంటే దేశానికి ప్రయోజనకరము అని భావించారు. ఇంట్లో వాళ్ళకి తెలిస్తే వాటిని రాజుగారికి కానుకగా ఇవ్వటానికి ఒప్పుకోరు. ఇలా ఆలోచించి ముగ్గురు వేకువజామున కొద్ది వ్యవధిలో ఒకరి వెనక ఒకరు గుర్రాల మీద రాజధాని నగరానికి బయలుదేరారు. ముందు జయుడు రాజుగారిని కలుసుకొని, మహారాజా, నా దగ్గర అద్భుత మహిమగల ఉంగరం ఉన్నది. దేశాభ్యుదయానికి అవసరమైన ఆలోచనలు రావటానికి ఇది దోహదం చేస్తుంది. నాలాంటి సామాన్యుడి దగ్గర కన్నా ఇది మీ దగ్గర ఉంటేనే ప్రజలందరికీ మేలు కలుగుతుంది. దీనిని మీకు కానుకగా సమర్పించుకోవడానికి వచ్చాను అని ఎర్రరాయి ఉంగరాన్ని రాజుగారికి ఇచ్చాడు. ఇంత విలువైన కానుకను ఇచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. కొన్నాళ్ళు నువ్వు నాకు అతిథిగా ఉండు అన్నాడు రాజు. కొద్దిసేపట్లో విజయుడు రాజుగారి దగ్గరికి వచ్చి పచ్చరాయి ఉంగరాన్ని ఆయనకిస్తూ, మహారాజా, ఈ ఉంగరం మహిమ వలన తమకు వచ్చే మంచి ఆలోచనల్ని ఏ విధంగా ఆచరణలో పెడితే సత్ఫలితాలనిచ్చి ప్రజలకి మేలు కలుగుతుందో తెలుస్తుంది అన్నాడు. రాజుగారు విజయుణ్ణి కూడా కొన్నాళ్లపాటు తనకు అతిథిగా ఉండమన్నాడు. ఆ తర్వాత అజయుడు అక్కడికి వచ్చి రాజుగారికి నీలం రంగు రాయి ఉంగరాన్ని ఇచ్చి, మహారాజా, ఈ మహాద్భుతమైన ఉంగరాన్ని తమకు సమర్పించుకుంటున్నాను. ఈ ఉంగరం వలన తమకు ప్రజల క్షేమం కోసం వచ్చే ఆలోచనలని ఆచరణలో సుసాధ్యం చేసుకోగల శక్తి సామర్థ్యాలు అలవడుతాయి అని చెప్పాడు.
ఈ ఉంగరము మిగతా రెండింటికన్నా మరింత అద్భుతమైనదిగా తోచింది రాజుగారికి. ఆయన అజయుణ్ణి కూడా తనకు అతిథిగా ఉండమన్నాడు. రాజుగారికి అవంతి ఒక్కగానొక్క కూతురు. ఆమెకు వివాహం జరిపించి అల్లుడికి పట్టాభిషేకం చేసే ఆలోచనలో ఉన్నాడాయన. అయితే అవంతికి మాత్రము ఏ రాజ్యపు యువరాజు నచ్చటం లేదు. ఏ యువరాజు ప్రసక్తి వచ్చినా ఆమె చూడబోతే వాళ్ళు నాకన్నా నా ద్వారా లభించే రాజ్యం మీద కన్ను వేసినట్లుగా కనిపిస్తున్నారు. నా పెళ్ళి నాకు నచ్చిన వాడితోనే కాదు, రాజ్య ప్రజలు మెచ్చేవాడితో, వేయేలా ఈ రాజ్యాన్ని ప్రేమించేవాడితో జరగాలి అంటూ గజిబిజిగా మాట్లాడి వచ్చిన ప్రతి సంబంధాన్ని తిరస్కరిస్తున్నది. రాజు ఆ సాయంకాలము 3 ఉంగరాల్ని తీసుకుని తన కుమార్తె మందిరానికి వెళ్ళి ఆమెకు వాటి మహిమ గురించి చెప్పి, అమ్మా, ఈ ముగ్గురు యువకులు అందగాళ్ళు, చాలా తెలివిగలవాళ్ళు, సాహసవంతులు. ఈ ఉంగరాల్ని నాకు కానుకగా ఇచ్చారు అన్నాడు. ఆ యువకులని ఇంతకు ముందే ఉద్యానవనంలో తిరుగుతూ ఉండగా చూశాను అన్నది అవంతి. ముగ్గురు యోగ్యులు, మన దేశక్షేమాన్ని కోరేవారు. వాళ్ళిచ్చిన ఉంగరాల్ని తిరిగి వాళ్ళకి ఇచ్చేయదలిచాను. వాళ్లల్లో నీకు నచ్చిన యువకుణ్ణి వివాహమాడితే నాకు మనశ్శాంతిగా ఉంటుంది అన్నాడు రాజు. వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కదా అన్నది అవంతి. ఆమె వివాహానికి అభ్యంతరం చెప్పకపోయేసరికి రాజు పొంగిపోయి, ముందు నీ అభిప్రాయం చెప్పు, ఆ ముగ్గురిలో ఎవరిని వివాహమాడదలిచావు అని ప్రశ్నించాడు రాజు. అవంతి సిగ్గుతో తల వంచుకొని, నాన్న, మీరు ఎవరి ఉంగరాలు వారికి తిరిగి ఇచ్చేస్తున్నారు గనక ఎర్రరాయి ఉంగరం ఇచ్చిన జయుడితోనే నా వివాహం జరిపించండి అన్నది. రాజు ఆమెను మరేమీ ప్రశ్నించకుండా జటిలమైన కుమార్తె వివాహ సమస్య ఆమె వలనే పరిష్కారమైందన్న సంతోషంతో జయుడితో ఆమె వివాహం జరిపి అతన్ని రాజుగా పట్టాభిషక్తుణ్ణి చేశాడు. జయుడు అనంగదేశానికి రాజైతూనే విజయుడికి మంత్రి పదవిని, అజయుడికి సేనాధిపతి పదవిని ఇచ్చాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, యువరాణి అవంతి జయుణ్ణి తన భర్తగా కోరటము అవివేకం అనిపించుకోదా? మానవ నైజాన్ని ఎంతో సునిశితంగా పరిశీలించిన దానిలాగా ప్రతి దేశపు యువరాజుని తన ద్వారా లభించనున్న రాజ్య సింహాసనం మీద కన్ను వేశారని తిరస్కరించిన ఆమె జయుడితో వివాహానికి ఎందుకు అంగీకరించినట్లు? అతడికి సింహాసనం మీద ఆశ లేదనేందుకు రుజువేమిటి? ఒకవేళ ఆ ముగ్గురు యువకుల్లో ఒకరిని వివాహమాడక తప్పని పరిస్థితి ఏర్పడిందని అనుకున్నా, కోరిన ప్రతీదాన్ని సాధించే శక్తిగల నీలపురాయి ఉంగరాన్ని తండ్రికి ఇచ్చిన అజయుడు అందుకు అర్హుడే కదా. ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, సాధువు తమకిచ్చిన మహిమగల ఉంగరాలని తమ దేశపు రాజుకు సమర్పించాలని అనుకోవటంలోనే ముగ్గురు యువకులు నిస్వార్థపరులని, ధనకాంక్ష రాజ్యకాంక్ష లేనివారని తెలుస్తున్నది. ఈ స్వల్ప విషయాన్ని రాకుమారి అవంతి గ్రహించటము ఏమంత కష్టం కాదు. ఇక వాటి మహిమల గురించి ఆలోచించినప్పుడు పచ్చరాయిగల ఉంగరము మరొకరికి వచ్చిన మంచి ఆలోచనలని ఎప్పుడూ ఆచరణలో పెట్టాలో తెలుపుతుంది. అలాగే నీలపురాయి ఉంగరము వాటిని సాధించే శక్తినిస్తుంది. కానీ ఎర్రరాయి ఉంగరం మాత్రము రాజుకు దేశక్షేమానికి అవసరమైన మంచి ఆలోచనలను కలిగేలా చేస్తుంది. అంటే మిగతా రెండు మహిమలు గల ఉంగరాలకు ప్రేరణనిచ్చే మూలశక్తి ఎర్రరాయి ఉంగరం అన్నమాట. ఆ ఉంగరము జయుడి దగ్గర ఉన్నది. ఆ కారణం వలనే అవంతి అతన్ని తన భర్తగా వరించింది. దీన్ని గ్రహించడం వలనే జయుడు తన ఆలోచనలని ఆచరణలో పెట్టేందుకు తగిన సలహాలివ్వగల విజయుణ్ణి మంత్రిగాను, వాటిని సాధించగల శక్తిగల అజయుణ్ణి సేనాధిపతిగాను నియమించుకున్నాడు. ఈ కారణాల వలన అవంతి అవివేకురాలు కాకపోగా ఎంతో కుశాగ్ర బుద్ధి గలదని రుజువైతున్నది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథకు ఆధారము మాచిరాజు కామేశ్వరరావు గారి రచన. మరొక కథ, కథ పేరు హామీ పత్రం. ఈ కథను రచించిన వారు వారణాసి శ్రీరామకృష్ణ గారు. చంద్రము అనే పేద యువకుడొకడు మల్లన్నశెట్టి దుకాణంలో గుమస్తా ఉద్యోగము ఖాళీగా ఉన్నదని తెలిసి అక్కడికి వెళ్ళాడు. మల్లన్నశెట్టి చంద్రం వచ్చిన పని తెలుసుకుని, నాకు గుమస్తా అవసరం ఉన్నమాట నిజమే, అయితే నేను సరుకులు కొనుగోలు చేసుకుని రావటానికి వారంలో ఒకరోజు పట్నం వెళుతుంటాను. ఆ రోజు దుకాణంలో జరిగిన అమ్మకం డబ్బు గుమస్తా దగ్గరే ఉంటుంది కదా. లోగడ నేను ఒకరిద్దరి వలన మోసపోయాను. అందువలన నీకు ఉద్యోగం కావాలంటే ముందుగా 1000 రూపాయలు పూచీకత్తుగా నాకు జమ చేయాలి. లేదా నువ్వు నమ్మకమైన వాడివేనని ఇద్దరు పెద్దల చేత చెప్పించి ఆ మొత్తానికి వాళ్ళ చేత హామీ పత్రం ఇప్పించు అన్నాడు. శెట్టి మాటలు విన్న చంద్రము ఒక్క క్షణం ఆలోచించి, అయ్యా, సాయంకాలము దుకాణం మూశాక నా వెంట రండి, మీరడిగిన హామీలలో ఏదో ఒకటి ఇప్పించగలను అన్నాడు. ఆ సాయంకాలము చంద్రము శెట్టిని వెంటబెట్టుకుని వడ్డీ వ్యాపారి వరదరాజుల ఇంటికి వెళ్ళి ఆయనతో తాను వచ్చిన పని చెప్పి వడ్డీకి 1000 రూపాయలు ఇవ్వమన్నాడు. అందుకు వరదరాజులు నవ్వి, నా ఇంటి పక్కన గుడిసెలో కాపురం ఉంటున్న నిన్ను చాలా కాలంగా ఎరుగుదును. శెట్టి నీకు 200 జీతం ఇచ్చినా అది నీ కుటుంబం బతకటానికే సరిపోతుంది. అందువలన నువ్వు అసలు తీర్చే మాట అలా ఉంచి వడ్డీ కూడా కట్టలేవు. ఇక వెళ్ళు అన్నాడు.
అప్పుడు చంద్రము శెట్టితో, అయ్యా, డబ్బు కోసం చేసిన ప్రయత్నం ఫలించలేదు. ఇక పెద్ద మనుషుల చేత హామీ ఇప్పించే ప్రయత్నం చేస్తాను రండి అంటూ శెట్టిని గ్రామ పెద్ద గంగన్న దొర దగ్గరకు తీసుకుని పోయి ఆయనకు తాను వచ్చిన పని గురించి చెప్పాడు. గంగన్న దొర చంద్రంకేసి ఆశ్చర్యంగా చూస్తూ, ఓహో, నీ పేరు చంద్రం అన్నమాట. సరే, వీధి వెంట పోతూ నిన్ను చాలాసార్లు చూశాను. నీ ఈడు వాళ్ళు చాలామందిలా గిల్లి కజ్జాలు పెట్టుకోవటము, గొడవలు పెట్టుకోవడం లాంటి చెడ్డ పనులు చేయవని నా నౌకరు చెప్పగా విన్నాను. అంత మాత్రాన నీ ఉద్యోగానికి నేను హామీ ఉండటం ఏమిటి? నేనేమైనా నీ పెదనాన్ననా, మేనమావనా? పోపో అనేశాడు. చంద్రము మారు మాట్లాడకుండా శెట్టిని వెంటబెట్టుకుని గ్రామ కొత్వాలు దగ్గరికి వెళ్ళి సంగతి చెప్పి హామీ ఉండమన్నాడు. కొత్వాలు చంద్రంకేసి కళ్ళెర్ర చేసి, ఒరే, కొండంత వాణ్ణైన నేను గులకరాయి పాటి లేని నీకు నమ్మకస్తుడు, సత్ప్రవర్తన గలవాడంటూ మల్లన్న శెట్టికి హామీ ఇవ్వాలా అంటూ చప్పట్లు చరిచి భటుని పిలిచి, వీడు రాటు తెలిన పాత నేరస్తుడై ఉండాలి, అవునా అన్నాడు. భటుడు చంద్రాన్ని చూసి, ఈ కుర్రవాడిది చెరువు కట్ట దిగువనున్న కొంగల చింత పక్కన ఇల్లు. ఆ చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరూ మంచివాడు అని చెబుతుంటారు. పాపం నిరుద్యోగి అన్నాడు. భటుడి మాటలతో కొత్వాలు కాస్తంత శాంతపడి అలాగా అని తలాడించి, ఏమైనా నిరుద్యోగైన వాడు అట్టేకాలం దొంగ కాకుండా ఉండలేడు, ఓ కంట కనిపెట్టి ఉండు అని భటుడికి చెప్పి చంద్రంతో, వేగిరం ఇక్కడి నుంచి పో, ఇది పెద్ద మనుషులు కాలు పెట్టకూడని స్థలము అన్నాడు. చంద్రం అక్కడి నుంచి శెట్టిని వెంట పెట్టుకుని బయలుదేరాడు. దారిలో వాడు శెట్టిని, అయ్యా, నేను దురదృష్టవంతుణ్ణి, ఏ ఒక్కరి నుంచి నమ్మకస్తుడన్న హామీ పత్రము సంపాదించలేకపోయాను అన్నాడు. ఆ మాటలకి శెట్టి చిన్నగా నవ్వి, నువ్వు గ్రహించావో లేదో, ఇవ్వమంటూనే ఆ ముగ్గురు నీకు ఎంతో విలువైన హామీ పత్రాలిచ్చారు. రేపే వచ్చి ఉద్యోగంలోకి చేరు అన్నాడు శెట్టి. మరొక చిన్న కథ. కథ పేరు మాట వినే కుక్క. ఈ కథను రచించిన వారు కోనే నాగవెంకట ఆంజనేయులు గారు. హేలాపురి సంతలో ఒక వ్యక్తి ఒక కుక్కను అమ్మకానికి పెట్టి చుట్టూ మూగిన జనానికి దాని గుణగణాలని ఏకరువు పెడుతూ, ఈ కుక్క మీరే మాట చెప్పినా వింటుంది, మీరే పని చెప్పినా చేస్తుంది, అదెంత కష్టమైన పనైనా సరే అన్నాడు. చుట్టూ మూగిన వారిలో నుంచి ఒకడు, అయితే ఇంత మంచి కుక్కని, చెప్పిన మాట వినేదాన్ని, చెప్పిన పనులు ఎంత కష్టమైనా చేసేదాన్ని ఎందుకు అమ్మేస్తున్నావు అని అడిగాడు.
అందుకు కుక్కనమ్మేవాడు, అయ్యా ఏం చెప్పమంటారు, నిన్న రాత్రి నా ఇంట్లో దొంగలు పడ్డారు. ఈ కుక్క వాళ్ళు చెప్పిన మాటలన్నీ విని వాళ్ళు చెప్పిన పనులన్నీ చేసింది. వాళ్ళు చెప్పిన విధంగా మొరక్కుండా నన్ను నా భార్యని ఆ దొంగలు గుంజకు కట్టివేస్తుంటే ఆ పనిలో వాళ్ళకి సాయం చేసింది. పైపెచ్చు లాంతరు నోట కరుచుకొని వాళ్ళు అడిగినట్లు ఇల్లంతా తిప్పి ఎక్కడెక్కడ ఏ ఏ వస్తువులున్నాయో ఆ దొంగలకు చూపించి మరీ నా ఇల్లు గుల్ల చేయించింది అంటూ కోపంతో గట్టిగా పళ్ళు కొరికాడు. ఇది విని చుట్టూ మూగిన వాళ్ళు విరగబడి నవ్వారు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.